నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. అక్క, బర్త్డేస్ చాలా చాలా ఇంపార్టెంట్ డేస్.
<giggles>
డెఫినెట్గా చాలా ఉత్సాహాన్ని తీసుకొస్తాయి బర్త్డేస్ వస్తున్నాయంటే.
హ్మ్.
కానీ ఏజ్ పెరుగుతుంటే కొంచెం ఇంట్రెస్ట్ తగ్గిపోతూ ఉంటుంది కదా, ఏం బర్త్డేస్ అని అనిపి అనిపించవచ్చు.
<laughs> ఆ!
అయితే ఎలా చేసుకోవాలి బర్త్డేస్ అనేది మన sanatanadharmam కూడా చెప్పింది, తిథుల ప్రకారమే చేసుకోవాలి అని చెప్తూ ఉంటుంది మనం.
హ్మ్. హ్మ్.
కానీ అది గుర్తుపెట్టుకోవటం ఇవన్నీ తెలియదు కాబట్టి డేట్స్ ప్రకారం చేసుకుంటారు. అసలు బర్త్డేస్ ఎలా జరుపుకోవాలక్క?
బర్త్‌డేస్ ఎలా జరుపుకోవాలి? పుట్టినరోజు అంటే నాకు చాలా ఇష్టం.
అవునా?
<chuckles> ఏజ్ పెరుగుతున్న ఒక్కొక్క ఒక్కొక్కసారి కొంచెం బాధల్లో ఉన్నప్పుడు ఏముందిలే అని అనిపిస్తుంది. కానీ భగవంతుడికి నాకనిపిస్తుంది ఏంటంటే, భగవంతుడికి మన గురించి ఇంకొంచెం ఎక్కువగా నివేదించుకోవడానికి చాలా ఉపయుక్తమైన రోజు అనిపిస్తుంది. అంటే స్వామి ఆహ్, ఎంతైనా ఇంపార్టెన్స్ ఉంటుందనిపిస్తుంది. మన ఫేస్‌లో కూడా చూడు కొత్త కళ సంతరించుకుంటుంది.
హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే హ్యాపీగా ఉంటాం కదా.
ఆ! ఆ! హ్యాపీగా ఉంటాం కదా! సంతోషంగా ఉంటాం. అయితే చిన్నప్పటి నుంచి ఇది ఆహ్, మన సనాతన ధర్మంలో పుట్టినరోజు చేసుకోవడము అనంటే నాకనిపిస్తుంది పాజిటివిటీని నింపడానికి ఆహ్, అలా చేశారు.
యా,
హ్మ్. బ పెద్దలు అలా నిర్ణయించారు అని అనిపిస్తుంది. అయితే ఎప్పుడు కూడా ఇప్పుడు రాముల వారి జన్మదినం చేసుకుంటాం. ఎందుకు ఆ సంవత్సరం అంతా మనం చక్కగా ఉండాలి. ఆయన ఎల్లప్పుడూ కూడా కళ్యాణం చేసాం, అదంతా మనకి ఆహ్, గుర్తుండిపోవాలి ఎప్పుడు కూడా. ఏ ఏ కష్టం వచ్చినా రాముల వారు ఉన్నారు, ఆయన చూసుకుంటారు. ఆయనకి కష్టం విలువ తెలుసు కాబట్టి, ఆయన కష్టపడ్డారు కాబట్టి, మనం గు- కష్టపడితే ఆయన చూడలేడు అనే నమ్మకం అనేది పెంపు పెంపొందుతుంది ఆ టైంకి. అలానే మన బర్త్డేస్ అప్పుడు కూడా మనం కొంచెం ఇంకొంచెం ఏదైనా ఇనిషియేటివ్ తీసుకొని, ఏదైనా చెడు అలవాటు ఉందనుకో, దాన్ని ఇవాళ నుంచి మేము మానేస్తాము, ఎటువంటి పరిస్థితుల్లో దాని జోలికి వెళ్ళము అని అనుకోవడం. లేదు అంటే గనక మరీ ప- పెద్దగా కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత, అంటే రెస్పాన్సిబిలిటీని ఫుల్ఫిల్ చేయాల్సిన టైం వచ్చినప్పుడు, ఇంకా ఒక ఆల్మోస్ట్ ఒక అంటే బీటెక్ అయిపోయిన తర్వాత జాబ్స్ వచ్చేస్తున్నాయి కదా ఇప్పుడు అందరికీ. అట్లా twenty two twenty three years అయినా మీరు జాబ్లోకి వచ్చారు అంటే ఎక్కడైనా ఒక ఆర్ఫనేజ్ హోమ్కి వెళ్ళో, లేకపోతే వృద్ధాశ్రమాలకు వెళ్ళో, లేకపోతే వేద పాఠశాలలకు వెళ్ళో, లేకపోతే మీ మీ సనాతన ధర్మంలో ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళో అన్నదానం చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఎవరికైనా కూడా ఆ, భోజనం అనేది ఏర్పాటు చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఒకళ్ళకి భోజనం ఏర్పాటు చేసాము అని అంటే యూనివర్స్ మనకి చాలా దగ్గర అవుతుంది అని నాకు మనసుకి చాలా హద్దుకున్న విషయం అది.
అవునా?
ఎందుకంటే నేను ఎప్పుడన్నా ఏదన్నా ఈ పని ఎలా ఉంటుందో ఏమో అని భయపడుతున్నప్పుడు నేనేం చేస్తాను అంటే అప్పటికప్పుడు ఒక రెండు చపాతీలు చేసేసి స్వామివారికి ఎక్కడన్నా ఎవరు దొరికితే వాళ్ళకి కూర, కొంచెం పప్పు, ఒక రెండు చపాతీలు, లేకపోతే ఇంత అన్నం, పులిహార, లేకపోతే దద్దోజనం, ఏదో నా చేతనైనంతగా ఎక్కువ ఎక్కువ కాకపోయినా కొంచెం కొంచెంగా చేసి ఒక ఇద్దరు ముగ్గురికి ఇవ్వడం, ఒక పదకొండు మందికి ఇవ్వడం, అట్లా నేను కంపల్సరీ చేస్తాను పద్మిని. అప్పుడు ఆ సమస్యకి సొల్యూషన్ అనేది తప్పకుండా దొరుకుతుంది. అంటే భోజనం ఏర్పాటు చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకోటి నా జీవితంలో జరిగింది చెప్తున్నా. లాస్ట్ ఇయర్ బర్త్డేకి నేను చాలామందిని రెండు పార్శ్వాలు ఉన్న వ్యక్తుల్ని నేను చూస్తూ ఉంటా ఎప్పుడు కూడా. అంటే మరి యూనివర్స్ నాకు అట్లా చూయిస్తుందేమో మనుషులను కూడా, అంటే ఇలాంటి వాళ్ళు ఉంటారు, ఇలాంటి వాళ్ళు ఉంటారు అని.
ఖచ్చితంగా ప్రతి నిత్యం ఉంటారు మనతో పాటు వాళ్ళు.
అలా చూసినప్పుడు లాస్ట్ టైం నేను అంటే ఒక ఫంక్షన్కి వెళ్ళడం జరిగిందనమాట. ఆ రోజే నా బర్త్డే. చాలా మందికి తెలుసు అక్కడ నా బర్త్డే అని చెప్పి. కొంతమందికి తెలియని వాళ్ళు ఉన్నారు. తెలిసిన వాళ్ళు ఎవ్వరు విష్ చేయలేదు పద్మిని, అస్సలు ఎవ్వరు విష్ చేయలేదు తెలిసిన వాళ్ళు.
అయ్యో.
సరే నేను కూడా పెద్దగా ఏజ్ వచ్చేసింది, నా బర్త్డే బర్త్డే అనుకుంటా మనం ఏం తిరగలేం కదా.
<laughs>
కాకపోతే ఎంత ఏజ్ వచ్చినా కూడా ఒకళ్ళు మనని విష్ చేశారు అంటే మనల్ని గుర్తించారు అనే సంతోషం అనేది ఉంటుంది ఎప్పుడు కూడా. ఆహా సర్లే నేను కూడా ఏం మాట్లాడను. మా అంటే ఫోన్ చేసి విష్ చేయకపోయినా ఎదురుగుండా ఉన్నా కూడా విష్ చేయలేదు అంటే సరే మనల్ని అంతగా గుర్తించట్లేదా అనే భావన మనకి ఏర్పడుతుంది మైండ్లో.
రైట్ రైట్
కానీ అదే సందర్భంలో మా అత్తయ్య గారు వాళ్ళ సిస్టర్ ఉన్నారనమాట. మేము మనం పిన్నత్త గారు అని అంటాము, ఇక్కడ చిన్న అత్తయ్య గారు అని అంటారు.
పిన్నత్త గారు పిన్నత్త గారే.
అయితే వాళ్ళు వాళ్ళని డ్రాప్ చేయడానికి అని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళాం. వాళ్ళకి అక్కడ ఫంక్షన్లోనే తెలిసింది నా బర్త్డే అని చెప్పి తెలిసింది. రండి రండి కొంచెం కాఫీ తాగెళ్దురు అని చెప్పి ఆవిడ ఇన్వైట్ చేయడం. ఈయన బాగా క్లోజ్ అనమాట ఆవిడకి. వెళ్తే వాళ్ళు కేక్ తెప్పించారు,
<laughs>
కట్ చేయించారు, విష్ చేశారు. ఎందుకు చెప్తున్నానంటే చాలా సంతోషపడ్డాను నేను. మామూలుగా పిల్లలు అరేంజ్ చేస్తే నేను సంతోషపడతాం, నాన్న అమ్మకి వెళ్ళి తీసుకొద్దాం పదా అని చెప్తే ఒక్కొక్కసారి మనకు తెలిసినా కూడా తెలియనట్టుగా నటించాలి.
<laughs> అవును అవును.
వాళ్ళు ఎక్కడ ఫీల్ అయిపోతారు, అయ్యో అమ్మకు తెలిసిపోయిందా సర్ప్రైజ్ కాదా అని. చిన్నపిల్లలు పాపం ఇబ్బంది పడతారు కదా, అందుకని తెలియకుండా ఉన్నట్టుగానే ఉంటాను. సరే వాళ్ళు వెళ్తారు తెస్తారు. కానీ లాస్ట్ ఇయర్ చాలా డిఫరెంట్గా జరిగింది. అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఉన్నారు, విష్ చేశారు. మా ఆడపడుచు వాళ్ళకు పాపను బాబు, మా అమ్మాయి ఉంది, అంటే గారు వాళ్ళ కోడలు, కూతురు, వాళ్ళ అల్లుడు, వాళ్ళ చిన్న పాప అందరూ ఉన్నారనమాట. అందరూ విష్ చేశారు. నాకు చాలా ఆనందం అనిపించింది. ఆ మెమరబుల్గా అనిపించింది. ఈసారి బర్త్డే ఇట్లా అయింది, నాకు చాలా అంటే భగవంతుడు చాలా పెద్ద గిఫ్ట్ ఇవ్వబోతున్నాడు అనేది నా మైండ్లో స్టాంప్ పడిపోయింది అనమాట. సంథింగ్ is going to, నేను అచీవ్ చేయగలుగుతాను నేను అనుకున్నది ఇట్లా అచీవ్ చేశాను. <laughs> అచీవ్ చేశాను.
<laughs> సో బ్యూటిఫుల్.
అంటే ఎంత పాజిటివిటీ నింపిందో చూడు అసలు. అనూహ్యంగా నన్ను ఎవరు విష్ చేయలేదు అన్న దగ్గర నుంచి నన్ను చాలా బాగా విష్ చేసి నా చేత కేక్ కట్ చేసి నన్ను చిన్న పిల్లలాగా చూసి, నేను <laughs>
ఆ ఇయర్ మొత్తం. ఈసారి చూడండి మీ విషెస్ మారు మోగిపోతాయి. అయితే నేనే ఫస్ట్ విషెస్, ఎప్పుడు నేనే ఫస్ట్. <laughs> అడ్వాన్స్గా హ్యాపీ బర్త్డే.
ఓకే అమ్మా,
<laughs> Twenty first April me birthday వస్తుంది.
thank you.
సో ఆ రోజు ఎలా సెలబ్రేషన్స్ ఉంటాయి కూడా చూపిద్దాము.
ఈ సందర్భంగా మా పిన్నత్తయ్య గారికి, మాధవి గారు ఆవిడ పేరు, ఆవిడకి చాలా అంటే హార్ట్ఫుల్గా thanks చెప్పాలన్నమాట. అంటే నేను ఇక్కడ ఇక్కడ నేను ఎందుకు ఇవాళ పుట్టినరోజు గురించి మాట్లాడదాం పద్మిని అని ఎందుకన్నాను అంటే, ఆ రోజు నేను అంత సంతోషపడ్డా కదా, వాళ్ళకి ఈ సంవత్సరం రెండు గుడ్ న్యూస్లు అనమాట.
ఓ <laughs>
<laughs> అంటే ఏంటంటే ఎవరినైనా మనం సంతోషపెడితే ఖచ్చితంగా ఆ సంతోషం మన దగ్గరికి తిరిగి వస్తుంది అని లా ఆఫ్ అట్రాక్షన్ ఖచ్చితంగా ప్రూవ్ చేసింది.
నువ్వు ఏదిస్తే అదే వస్తుంది.
అలాగే నువ్వు నేను సాధించగలుగుతాను, ఈసారి భగవంతుడు నాకు అనూహ్యంగా గిఫ్ట్ ఇచ్చాడు అనే ఫీలింగ్ ఏ కొంచెమైనా ఆ కాసేపు నేను పడిన సంతోషం సంవత్సరంలో ఇంకొంచెం చాలా రెట్టింపు అయ్యి నా దగ్గరికి నేను అంటే నేను చేయగలుగుతాను, నేను నిలబడగలుగుతాను, yes I'm going to achieve, నాకు కనబడిపోతుంది భగవంతుడు మంచిగా డిజైన్ చేశాడు అనే సంకల్పం అది నెరవేరింది. <laughs> సో అంటే బర్త్డే రోజు ఎవరైనా బర్త్డేస్ ఉంటే వాళ్ళని సంతోష పెట్టండి. మీకు కావలసిన వాళ్ళు అవ్వచ్చు, మీకు చాలా ఇష్టం లేకపోయిన వాళ్ళు అవ్వచ్చు, మీ జీవితంలో వాళ్ళ అవసరం లేకపోయి ఉండొచ్చు మీకు, బట్ వాళ్ళ బర్త్డే అంటే మీరు వాళ్ళని సంతోష పెట్టండి. ఏదైతే మీరు సంతోష పెడతారో అదే తిరిగి వస్తుంది అనేది ఈ సంవత్సరం నేను నేర్చుకున్నాను.
బ్యూటిఫుల్,
<laughs>
బ్యూటిఫుల్. అయితే ఈ కేక్ కటింగ్ అసలు ఎలా జరుపుకోవాలనేది కూడా ఒకసారి చెప్తాము. ఎట్లా?
ఒకటి పద్మిని, ఎప్పుడు నువ్వు ఇలానే ఉండాలి, నువ్వు పంచగట్టుకోవాలి, పై పని చేసుకోవాలి, ఇలాంటివన్నీ పిల్లలకి చెప్పామనుకో, ఆ ఇంకెప్పుడు రా ఎంజాయ్ చేసేది అని అనిపిస్తుంది ఎవరికైనా కూడా. నేనేమంటానంటే ఒక్కటే ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది, సనాతన ధర్మంలో దీపం ఆర్పడం అనేది లేదు.
లేదు.
అసలు మనం ఆ మాట కూడా అనకూడదు, అనకూడదనే కదా కొండెక్కిందని అంటాము. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ మన గాలి కూడా ఎంగిల్ ఎంగిలే, అవునా కదా?
అవును అవును.
కాబట్టి ఏం చేస్తామంటే ఆ గాలితో ఆ దీపాలను అట్లా చేయడం తప్పు. వెలిగించుకోండి, తీసి పక్కకు పెట్టేసేయండి, లేదా వాటర్లో వేసి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పెట్టుకోండి పక్కన చక్కగా బౌలు, అది పెట్టేసుకోండి. నేను కేక్ కటింగ్ చేయొద్దు అలాంటివి నేను చెప్పను, ఎందుకంటే సంతోషం అందరూ ఇండైరెక్ట్‌గా చెప్తున్నా అడగచ్చని ధైర్యంగా.
అదే. సో ఖచ్చితంగా ధర్మ మార్గంలో నడిస్తే ఆ ధర్మం మనల్ని ఖచ్చితంగా కాపాడి తీరుతుంది.
ఆ! <giggles>
ప్రత్యేకమైన రోజుల్లో కూడా డెఫినెట్గా చాలా మంది ఆచరిస్తూ ఉంటారు. అనాథాశ్రమాలకు వెళ్ళటం, ఫుడ్ డొనేట్ చేయటం, వృద్ధాశ్రమాలకు వెళ్ళటం, వాళ్ళకి ఇట్లా.
హ్మ్. హ్మ్. అవును. ఒక్కసారి మా చిన్నది అడిగింది ఒక ఫోర్ ఇయర్స్ బిఫోర్. ఈసారి నేను ఆర్ఫనేజ్ హోమ్‌లో చేసుకుంటాను బర్త్‌డే అని. అప్పుడు టిఫిన్‌లవి బయట నుంచి తీసుకొని వెళ్ళి ఇచ్చాము. ఇప్పుడు కోవిడ్ కాబట్టి కొంచెం ఫుడ్ ఏది కూడా మేము బయటది యాక్సెప్ట్ చేయలేము అని అంటున్నారు కొంతమంది. మరి ఇప్పుడు కోవిడ్ తగ్గింది, అవన్నీ రెస్ట్రిక్షన్స్ తగ్గిపోయాయి కాబట్టి చెప్పలేము. ఏది ఇచ్చినా ఆహ్, ఫుడ్ రూపంలో ఇవ్వండి.
రైట్
తప్పకుండా అది కరెక్ట్‌గా యూసేజ్ అవుతుంది ఖచ్చితంగా.
రైట్
మనం ఇచ్చిన ధనం ఎలా యూజ్ అవుతుందో ఏమో మనం చూడము. కాబట్టి ఫుడ్ రూపంలో ఇచ్చామనుకో ఖచ్చితంగా వాళ్ళకు ఉపయోగపడుతుంది అనే నమ్మకం మనకుంటుంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
హ్మ్.
చాలా చక్కగా చెప్పారక్క. Thank you so much once again.
<giggles>
Advance గా happy birthday.
<chuckles> Thank you.
<laughs> Have a beautiful year ahead.
<chuckles> Thank you.
<laughs> Thank you అక్క.
<chuckles> నమస్తే.
నమస్తే.